హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection double X L exclusive specials అనమాట. చాలా చాలా బాగున్నాయండి. యాక్చువల్లీ డబల్ ఎక్స్ఎల్ collection అంటే అసలు వద్దు అని అనే వాళ్ళే ఉండరు. ఎందుకంటే అందరూ ఈ collection షేర్ చేయమని నన్నైతే బాగా అడుగుతున్నారండి. అండ్లో ప్రైస్ కావాలి, పక్కా సైజెస్ ఉండాలి, అండ్ న్యూ డిజైన్స్ కావాలి. ఇవన్నీ మనకి ట్రెండింగ్గా మనకి అందించగలిగే ఒకే ఒక షాపు గుంటూరు వైష్ణవి wholesale క్లాత్ మార్కెట్లోని మన మోక్ష ట్రెండీస్. అండ్ మనం ప్రీవియస్లో కూడా చాలా videos చాలా videos షేర్ చేసామండి. రియల్లీ నైస్, అసలు రియల్లీ అండి, ఎంత మంచి collection వీరు షేర్ చేస్తారంటే అసలు మాటల్లో చెప్పలేం. ఇంకొకటి కూడా చెప్పాలి, very very genuine genuine persons అనమాట. అండ్ మోక్ష ట్రెండీస్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉంటుంది, షాప్ నెంబర్ అరవై ఆరు అండి. నెంబర్ ఆఫ్ videos షేర్ చేసే మంచి జర్నీ ఉందండి వీరితో. మనకి ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి జర్నీ అనమాట. రియల్లీ రియల్లీ ఏదైనా హెవీ party wear అలా అంటే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా మేము సో మెనీ dresses నేను కానీ మా కజిన్ కానీ తీసుకున్నాము. రియల్లీ నైస్ అండి, అసలు చాలా బాగుంటుంది. అలానే మనకి వచ్చేసరికి ఉగాది, అలానే మనకి ramzan ఆఫర్స్ జరుగుతున్నాయి. అంటే మూడు నైటీలు ఇంత ప్రైస్ అని, మూడు టాప్స్ ఇంత ప్రైస్ అని, వెస్ట్రన్స్ ఒక రేట్ అని, ఇట్లా మనకి అన్నీ కూడా ఒక ప్రైస్ ట్యాగ్ పెట్టేసేసి త్రీ అని, ఇట్లా ఫోర్ అని, టూ అని, వన్ ప్లస్ వన్ అని, అలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వకండి వీడియోని. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. నేను మాత్రం వీడియోని కన్ఫ్యూజ్ చేయకుండా డబుల్ ఎక్స్ఎల్ వరకే షేర్ చేస్తున్నాను.
Hi viewers, welcome back to Moksha Trendies. So Ugadi, Ramzan రెండు కూడా చాలా చాలా దగ్గరలో ఉన్నాయి కదా. సో ఆల్రెడీ మనం ఎల్ సైజ్ వీడియో అనేది చేసాము. సో అందరూ చాలా బాగా ఆదరించారు. అలాగే డబుల్ ఎక్స్ఎల్ లో లేవా అన్నారు. సో డబుల్ ఎక్స్ఎల్ లో ఈ రోజున మనకి చాలా తక్కువ ప్రైసెస్, అంటే wholesale ప్రైసెస్ లో మన మోక్ష ట్రెండీస్ నుంచి very very special video for Ugadi and Ramzan. So మనం ఫస్ట్ collection కి వెళ్ళిపోదాం.
ఒకసారి అడ్రస్ కూడా మెన్షన్ చేద్దాం మేడం.
అడ్రస్ వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు, తెలియని కొత్త వాళ్ళకి చెప్తున్నాను. Shop number sixty five, Moksha Trendies, Vaishnavi complex, opposite Best Price, Mangaldas Nagar, Guntur.
Okay madam. So ఇవాళ మన collection వచ్చేసరికి double X L size
Double X L size. So మన ఫస్ట్ collection లో పీస్ వచ్చేసేసరికి ఇలా శారీ మోడల్. సో లేటెస్ట్ గా ramzan కి, ఉగాదికి ట్రెడిషనల్ గా వేసుకోవాలి అండ్ గ్రాండ్ గా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
sari model.
సో మనకి ఇక్కడ హైవేస్ దగ్గర బెల్ట్ కూడా హైలైట్ అయిపోతుంది, ఎందుకంటే మనకి అవుట్ఫిట్ చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది.
Okay madam.
అండ్ మనకి చూస్తున్నారు కదా, దుపట్టా కూడా ఇలా ఫ్రిల్స్ తో కర్లీగా వస్తుంది.
Okay ఓకే అంటే మనకి బొటిక్ స్టైల్లో శారీ మోడల్ టైప్ అనమాట అంతా కూడాను.
శారీ మోడల్ బ్యాక్ కూడా మనకి ఇలా ఫ్రిల్స్ స్టైల్లో వచ్చేస్తుంది.
Okay madam.
So దీంట్లో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. సైజ్ ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
అవును, హ్యాండ్స్ మనకి ఇన్నర్ ప్రొవైడ్ ఉంటాయి కదా.
Hands inner వస్తుంది, దాన్ని మనం స్టిచ్ చేయించుకోవడమే.
ఓకే, తప్పకుండా. సో వీటిలో మనం కలర్ చార్ట్ అయితే చూసేద్దాము.
సో దీంట్లో వచ్చేసేసి బొట్టు maroon colour, mango green colour, అలాగే peacock blue colour.
Okay madam. Peacock blue మొత్తం కూడా మనకి four colours.
So four colour chart, four కూడా the best highlight colour chart.
Okay, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అండ్ మనకి ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే వచ్చిందనమాట. మీకు లాంగ్ లుకింగ్ కూడా ఒకసారి అయితే చూపించేస్తాము. అంతా కూడా శారీ మోడల్ అయితే వస్తుంది. మనకు వచ్చరికి హ్యాండ్స్ అనేది ఇన్నర్ ప్రొవైడ్ ఉంటాయి. సో మనకి ఇంత బ్యూటిఫుల్ డ్రెస్, ఇంత party wear collection ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది వచ్చేసేసి మనకి కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ లో వస్తుంది, పద్నాలుగు తొంభై తొమ్మిది.
పద్నాలుగు తొంభై తొమ్మిది.
Courier కూడా అవైలబిలిటీ ఉంటుంది.
Okay madam. ఓకే, నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి షికోరీ మోడల్. సో షికోరీలో మనకి మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే
అలాగే మనకి మిర్రర్స్ తో కూడా హైలైట్ అయిపోతుంది. సో చూస్తున్నాం కదా, డబల్ కలర్ కాంబినేషన్ అనుకుంటారు. పైన మనకి బ్లూ వచ్చేసేసి, కింద వచ్చేసి లక్స్ గ్రీన్, మళ్ళీ మనకి వచ్చేసేసి డార్క్ గ్రీన్, మళ్ళీ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంటుంది.
ఓకే ఎస్
అండ్ ఎంబోస్ కూడా వస్తుంది బోర్డర్ హైలైట్ అయ్యేలాగా. సో మనకి షికోరీ ఫ్రాక్స్ అనేది చాలా ట్రెండ్ అనమాట ఇప్పుడు.
అవును,
సో ఇంత బాగుంటుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసేసి మనకి జార్జెట్ లో వచ్చేస్తుంది.
జార్జెట్ దుపట్టా. అండ్ ఎస్పెషల్లీగా మనకి డబల్ XL సైజు మీకు వచ్చేసరికి crushing model.
Double X L size legging వస్తుంది, క్రషింగ్ మోడల్ లో వస్తుంది.
Okay madam,
so దీంట్లో కూడా మనకి స్పెషల్ కలర్ చార్ట్ ఉన్నది,
దుపట్టా కూడా మీకు లాంగ్ లుకింగ్ వచ్చేసరికి మీకు చాలా లెంత్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకు వచ్చేసరికి ఇలా మనకి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి డాట్స్తో.
గోల్డ్ డాట్స్ తో మనకి హైలైట్ అవుతుంది.
అవును,
సో కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ ఒకటి వస్తుంది. సో
కనకాంబరం షేడ్, blue shade వస్తుంది అనమాట.
ఇలా blue shade, sky blue shade, బ్లూకి మనకి రత్నావళి బ్లూ లో వస్తుంది,
ఓకే ఓకే, సో మన కలర్స్ వచ్చేసరికి త్రీ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి డబల్ XL సైజ్లో అయితే ఉంటుంది. లాంగ్ లుకింగ్ అయితే చూసేద్దాము. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ సింగిల్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ డ్రెస్ చూస్తే కలర్ అయితే సూపర్ గా ఉంటుంది, కళ్ళు చెదిరే colour, golden orange colour. And పైన మొత్తం కూడా మనకి యాంటిక్ వర్క్ వస్తుంది.
wow,
అలాగే మనకి ఫెస్టివల్ చాలా దగ్గరగా ఉంది అనుకునే వాళ్ళకి చక్కగా three fourth hands and three fourth hands preference చేసే వాళ్ళకి కూడా చక్కగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ లో వచ్చేస్తుంది.
అవును,
కలర్ అయితే సూపర్ ఉంటుంది, golden yellow colour, golden orange colour and double flare అన్నమాట.
ఓకే, super ఉంది. Golden orange
చూస్తున్నారు కదా, డబల్ ఫ్లేర్ కచ్ వర్క్ లో వస్తుంది.
cut work.
మొత్తం కూడా మనకి హైలైట్ గా యాంటిక్ వర్క్ లో వస్తుంది.
ఓకే,
సో చాలా బాగుంటుంది. అండ్ ఇది పట్టు జార్జెట్.
పట్టు జార్జెట్.
సో పట్టు జార్జెట్ ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఇలా షైనింగ్ ఉంటుంది. So grand party wear look అనేది ఉంటుంది అనమాట.
ఓకే
అండ్ దీని దుపట్టా వచ్చేసేసి మనకి అది కూడా పట్టు జార్జెట్ లోనే వచ్చేస్తుంది.
okay madam, మనకి డబల్ స్టెప్ లో మనకి హెవీ కుందం వర్క్ అయితే ఇచ్చేసారు.
Pant as usual common గా వస్తుంది.
చాలా party wear లుకింగ్ అండి. సో ఉగాది అలానే మనకి ramzan ఫెస్టివల్స్ చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి మీకు రెడీ టు వేర్ డ్రెస్ అనమాట మనకి. అది కూడా డబుల్ XL సైజు, అందరికీ తెలుసు కదా డబుల్ XL డబల్ ఫ్లేయర్ లో.
అది కూడా మళ్ళీ మనకి డబల్ ఫ్లేర్ లో వస్తుంది, లెంత్ మంచిగా వస్తుంది, బాగుంటుంది.
అవును, సో మొత్తం కూడా డబుల్ XL ఎక్స్క్లూజివ్ collection. దీంట్లో మనకి కలర్ చార్ట్ మేడం,
దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసేసి మీకు మెంతి గ్రీన్, so mehndi green అని కూడా అంటారు, అండ్ టమాటా పింక్, రెండు కూడా super colours,
మెంతి green. Okay, అండ్ వర్క్ కూడా గమనించండి, టమోటా పింక్ bus. And open pick తో కలిపి మొత్తం three colours ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
three colours. So బ్యారప్ చేస్తే ఇంత లుక్ఫుల్ గా ఉంటుంది. సో మనకి డబుల్ ఫ్లేర్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది, బ్యూటిఫుల్ గా
Okay okay okay, only fourteen double nine, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
అండ్ చాలా రీజనబుల్ ప్రైస్.
ఎస్ మేడం, చాలా బాగుంది. అండ్ త్రీ కలర్స్ కూడా ఒక్కసారి అయితే లాంగ్ లుకింగ్ వేసేసేయండి, the beautiful colours అనమాట. మరొక డిజైన్లోకి వెళ్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి దేనికి దానికి డిఫరెంట్ అండి. డబుల్ XL లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్. అంటే మనం చూసాం కదా శారీ మోడల్ షికోరి, అలాగే మనకి పట్టు జార్జెట్ లో గోల్డెన్ యాంటిక్ వర్క్.
అవును,
అలాగే ఇప్పుడు మనం చూడబోతుంది ఫ్లోరల్ ఫ్రాక్ అండి. సో ఫ్లోరల్స్ లో మా సైజ్ లేదా మా కలర్స్ లేవా అని చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు.
ఓకే మేడం,
సో వెరీ వెరీ స్పెషల్ గా ఫ్లోరల్ లో లాంగ్ ఫ్రాక్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
సూపర్ ఉంది.
పైన మొత్తం కూడా క్లాసీగా వేసుకోవాలనుకునే వాళ్ళకి simple threading work and highlight అయ్యేలాగా మీకు యాంటిక్ వర్క్ తో మిర్రర్స్, అలాగే మనకి సీక్వెన్స్ వర్క్ లాగా సన్న సన్న చిప్స్ తో మైక్రో చిప్స్ తో మనకి హైలైట్ అయిపోతుంది.
ఎస్ మేడం, చాలా బాగుంది.
అండ్ మనం కింద లాంగ్ ఫ్రాక్ చూస్తే కనుక సూపర్ అనమాట. అంటే లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్, అలాగే పింక్ కలర్ వాటితో చక్కగా హైలైట్ అయిపోతుంది.
ఎస్, Pink colour, quality nice.
అండ్ border కూడా మనకి Rich highlight అవుతుంది.
Okay,
so మనకి పైన ఎలా అయితే థ్రెడ్ వర్క్ వచ్చిందో అలాగే వర్క్ వచ్చిందో అలాగే అలా సీక్వెన్స్ వర్క్ తో కింద బోర్డర్ కూడా మనకి చాలా రిచ్ అండ్ హైలైట్ గా వస్తుంది.
అవును, చాలా హైలైట్గా ఉంది. అండ్ మీకు వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంటుంది. చాలా అంటే చాలా పొడుగ్గా కనిపిస్తారు అనమాట.
And green and pink కాంబినేషన్ అనేది చాలా హైలైట్ ఉంటుంది.
అవును
అండ్ దీనికి కాంట్రాస్ట్ గా చక్కగా దుపట్టా కూడా హైలైట్ అయ్యేలాగా జార్జెట్ లో ఇస్తాడు, కానీ గ్రీన్ డార్క్ గ్రీన్ కలర్ ఇస్తాడు. సో దీనివల్ల దుపట్టా వల్ల కూడా రిచ్ లుక్ అనేది వస్తుంది డ్రెస్ కి.
అవును. సో ఇక్కడ మనకి ఓకే,
సో దీంట్లో కూడా మనకి టూ కలర్ కాంబినేషన్, రెండు కూడా ప్యాస్టల్ కలర్స్ చాలా చాలా బాగుంటాయి. so Peach colour అనమాట.
Yes madam.
పీచ్ కలర్ కి వచ్చేసేసి మనకి ఇలాగా మెరూన్ కలర్ లో చున్నీ అనేది హైలైట్ అవుతుంది.
మనకి హ్యాండ్స్ అనేది ఇన్నర్ ప్రొవైడ్ ఉంటాయి కదా, ఇన్నర్ ప్రొవైడ్ ఉంటుంది.
హ్యాండ్స్ అనేది దేనికైనా ఇన్నర్ ప్రొవైడింగ్ ఉంటుంది.
కేటలాగ్ పీస్ కూడా చూడొచ్చు. మీకు వచ్చేసరికి ఇంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది అనమాట డ్రెస్ వచ్చేసరికి. అండ్ మీకు కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
మనం చూసాం కదా ఫోర్టీన్ నైన్టీ నైన్. మీకు ఇంత కలెక్టివ్ పీస్ చాలా చాలా బాగుంటుంది చూడండి. అంటే మనం డబుల్ ఫ్లేర్ చూసాము, సో సింగిల్ ఫ్లేర్ వేసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా గ్రాండ్ లుకింగ్ చూస్తున్నారు కదా. యోక్ పార్ట్ మొత్తం కూడా మిర్రర్ వర్క్, అలాగే మనకి silver antique thread plus same dress colour thread work తో వర్క్ అనేది జరుగుతుంది.
ఎస్,
And ready to wear అండి, హ్యాండ్స్ అనేది వచ్చేస్తుంది.
okay,
సో ఇది ఆల్మోస్ట్ ఫుల్ హ్యాండ్స్ కి వస్తుంది. హ్యాండ్ దగ్గర కూడా మనకి హైలైట్ అవుతుంది.
అవును, ఎస్,
అండ్ కింద బోర్డర్ కూడా కంప్లీట్ హైలైట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, బోర్డర్ కనీసం ఎయిట్ ఇంచెస్ బోర్డర్ మనకి హైలైట్ అనేది జరుగుతుంది.
ఓకే ఓకే, చాలా బిగ్.
సో చాలా అంటే చాలా బాగుంటుంది డ్రెస్ వచ్చేసేసి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే
దాని కలర్ వచ్చేసి వైన్ కలర్, దీనికి దుపట్టా జార్జెట్ లో వచ్చేస్తుంది.
ఓకే,
అండ్ దీంట్లో very very special colour
మనకి వచ్చేసరికి బ్యాక్ వచ్చేసరికి క్రషింగ్ ఉంటుంది. అండ్ మొత్తం కూడా మనకి పంచదార స్టోన్ వర్క్తో అయితే ఇచ్చేసారనమాట.
ink blue colour,
Ink blue colour shade మనకు వచ్చేసరికి రియల్ మిర్రర్ వర్క్ అండి. మొత్తం కూడా మనకి heavy work అయితే వస్తుంది.
cherry red colour and mango green colour.
Okay, Wow, colours అనేవి కూడా ది హైలైట్గా ఉన్నాయన్నమాట మనకి.
Highlight colours తో పాటు మీకు ఇంకో హైలైట్ విషయం ఏంటి అంటే ఈ డ్రెస్ కేవలం one thousand two ninety nine rupees మాత్రమే.
okay, price మారింది అనమాట అయితే.
యా ప్రైస్ మారుతుంది. అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ మన జాయ్స్ ట్రెండ్స్ కస్టమర్స్ కోసం మన మోక్ష ట్రెండీస్ నుంచి ఈ ఫెస్టివల్ స్పెషల్ గా ఉగాది ramzan కి.
Okay,
సో ఇంత మంచి డ్రెస్ కేవలం one thousand two ninety nine rupees మాత్రమే,
thank you so much madam. నేను యాక్చువల్గా ఇది కూడా ఫోర్టీన్ డబల్ నైన్ అనుకున్నా, బట్ మనకి ఇక్కడే only twelve double nine rupees.
కాదు one thousand two ninety nine.
చాలా అంటే చాలా heavy work ఉంది. లాంగ్ లుకింగ్ అయితే ఒకసారి చూసేసండి. మొత్తం ఫోర్ కలర్ చార్ట్. నెక్స్ట్ మరొక beautiful design.
So Alia cut, Alia cut, Alia cut ఇప్పటిదాకా టాప్స్ లోనే వేసుకున్నారు కదా. సో ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్, అది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
అవును,
చాలా వరకు చాలా చోట్ల double XL Alia cut party wear అంటే లేవు అని వింటున్నారు.
ఓకే
బట్ మన మోక్ష ట్రెండీస్ లో very very special and trendy item ఎప్పుడు మీకు అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి.
ఓకే,
సో ఆలియా కట్ మోడల్లో చక్కగా మనకి బొటిక్ స్టైల్, అది కూడా అందరూ లైక్ చేసేలాగా, అంటే ఉగాదికి స్పెషల్ గా ఉండేలాగా, అలాగే ramzan కి స్పెషల్ గా ఉండేలాగా చక్కగా యాంటిక్ వర్క్ మొత్తం యోక్ పార్ట్ చూసారు కదా, డబల్ కలర్ కాంబినేషన్ తో ఆలియా కట్ మోడల్ లో ఎక్సలెంట్ గా ఉంటుంది.
యా, స్పెషల్గా ఉండేలాగా. అవును,
అండ్ దీంట్లో వచ్చేసేసి మీకు కలర్ దుపట్టా కూడా హైలైట్ గా వస్తుంది.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చందేరి కాటన్, చందేరి పట్టు కాటన్.
చందేరి పట్టు కాటన్, చందేరి పట్టు కాటన్ చాలా బాగుంటుంది అనమాట.
Yes,
సో దీంట్లో దీనికి ఇంకా బ్యాక్ జిప్ ఓపెన్ కూడా ఉంటుంది. సో మనం వేసుకునేటప్పుడు కంఫర్టబుల్ గా ఫ్లెక్సిబుల్ గా అనేది మనకు ఉంటుంది.
wow, double X వాళ్ళకి అన్నీ కూడా ఫుల్ స్పెషల్ అనమాట మనకి.
డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో వచ్చేసేసి cherry red colour
Okay, cherry red colour, Blue shade.
Blue colour, అలాగే వైన్ కలర్.
Okay, మనకు వచ్చరికి పైన బాటమ్ అనేది మీకు కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట.
అండ్ మనకి కింద సిల్వర్ రావటం వల్ల ఏంటి అంటే ఈవినింగ్ సూపర్ హైలైట్ అవుతాయి అనమాట. ఈ dresses అనేది సిల్వర్ కలర్స్ లో రావటం వల్ల చాలా చాలా హైలైట్ గా ఉంటుంది.
అవును, సేమ్ ప్రైసే కదా madam?
Same price one thousand two ninety nine rupees.
Twelve double nine rupees మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్.
చెప్పాను కదా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ డిజైన్స్ చూపిస్తాను, అది కూడా full party wear festival wear గా. So ఈ డ్రెస్ చూస్తే మనకి డబల్ ఎక్స్ఎల్ లో కంప్లీట్ వర్క్ అనమాట.
okay,
Full all over sequence work చూస్తున్నారు కదా, Chips antique thread work తో మొత్తం డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది.
చాలా work.
అలాగే యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి హైలైట్ అవుతుంది. అలాగే మనకి కింద బోర్డర్ కూడా ఫుల్ హైలైట్ అవుతుంది. అండ్ ఈ కలర్ చూసుకుంటే ఇంక్ బ్లూ కలర్, అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందంటే ఇంక్ బ్లూ కలర్ అనేది ఇప్పుడు రన్నింగ్ కలర్ చాలా చాలా బాగుంటుంది.
ఓకే, ఎస్.
దాని మీద సిల్వర్ వర్క్ అవడం వల్ల మీకు చాలా హైలైట్ గా బాగుంటుంది.
అండ్ నెమలి నెమలి కంఠం బ్లూ అని కూడా అంటారనమాట మనకి. చాలా బాగుంది. వెనకంతా కూడా క్రషింగ్ మోడలా,
క్రషింగ్ మోడల్ సన్న సన్న ఫ్రిల్స్ తో వస్తుంది. సో దానివల్ల డ్రెస్ ఇంకా చాలా లుక్ఫుల్ గా ఉంటుంది.
సన్న ఫ్రిల్స్,
ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ రా వస్తుంది. సో బ్యాక్ వర్క్ లేకపోవడం వల్ల ఏంటంటే మనకి డ్రెస్ చాలా వెయిట్ లెస్ ఉంటుంది.
డ్రెస్ వెయిట్లెస్గా ఉంటుంది.
సో వస్తుంది చాలా సమ్మర్ ఆల్రెడీ సమ్మర్ వచ్చేసేసింది.
అవును
సో ఇంకా ఈ సమ్మర్ లో ఫంక్షన్ కి వెళ్ళాలన్నా ఫెస్టివల్ కి వేసుకోవాలన్నా వెయిట్ లెస్ ఎంత ఉంటే అంత బాగుంటుంది అనుకుంటాం కాబట్టి సో అంత వెయిట్ లెస్ లో మనకి ఈ డ్రెస్ అనేది వస్తుంది.
అవును.
సో దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసేసి wine colour,
Okay, dark wine colour shade చూస్తున్నారు కదా, వర్క్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి.
అలాగే Cherry red colour,
cherry red మనకి త్రీ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. సేమ్ ప్రైస్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
తొంభై తొమ్మిది రూపాయలు, కేవలం one thousand two ninety nine rupees.
Okay, next మరొక డిజైన్.
సో మనకి పట్టు, పట్టులో బొటిక్ స్టైల్.
పట్టులో బొటిక్ స్టైల్,
ఇందాకేంటంటే మనం సిల్వర్ చందేరీలో చూసాము, బట్ ఇదేంటి అంటే పట్టు, పట్టులో రా పట్టు అంటాం కదా, సో రా పట్టులో బొటిక్ స్టైల్ అనమాట, కలర్ బేస్ మీద.
పట్టు. అవునవును, అది కూడా మనకి కలర్ బేస్ మీద.
సో ఈ కలర్ అనేది బాగా లైక్ చేస్తున్నారు, సంపెంగి కలర్. సో మనం సంపెంగి కలర్ అంటే చాలా లైక్ చేస్తాం.
ఏ సంపంగి ఎల్లో.
దానికి మనకి చెర్రీ రెడ్ కలర్ అంటే మహారాణి పింక్ అని కూడా అంటాము.
అవును,
ఆ కాంబినేషన్ లో పైన యోక్ పార్ట్ అనేది రావడం జరుగుతుంది.
ఓకే,
అలాగే ఎల్బో హ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఎల్బో హ్యాండ్స్ మొత్తం కూడా బొటిక్ స్టైల్లో పట్టుతో మనకి హైలైట్ అయిపోతుంది.
అవును, హైలైట్ అయిపోతుంది.
అండ్ మనకి సన్న ఫ్రిల్స్ సేమ్ ఫ్రాక్ లో వచ్చేలాగా వచ్చి బాగుంటుంది.
ఓకే,
అలాగే అవుట్ ఫిట్ కోసం మనకి బెల్ట్ కూడా వస్తుంది దీనికి, ఎవర్ గ్రీన్ అనమాట.
అవును, evergreen cloth, evergreen design అండి. మీకు
దీనికి వచ్చేసేసి మనకి బోర్డర్ కూడా బొటిక్ స్టైల్ వస్తుంది.
బొటిక్ స్టైల్ వస్తుంది, చాలా లెంత్ ఉంది.
ఉగాదికి ramzan కి చాలా చాలా బాగుంటుంది గ్రాండ్ గా.
యా,
అండ్ దీని దుపట్టా వచ్చేసేసి మనకి సేమ్ ఇలాగే పట్టు దుపట్టాలో వచ్చేస్తుంది అనమాట.
పట్టు దుప్పట్టా వస్తుంది అనమాట.
చాలా బాగుంటుంది. సో దీంట్లో కలర్ వచ్చేసేసి సేమ్ సంపంగి కలర్ కి రత్నావళి బ్లూ కాంబినేషన్, రెండు కూడా హైలైట్ కాంబినేషన్.
Okay, highlight combination.
సో మన గ్రాండ్ Parents దగ్గర నుంచి కూడా రాణి కలర్ రత్నావళి అంటే చాలా చాలా ట్రెండ్ అనమాట.
Yes,
so ఇప్పటికీ అదే ట్రెండ్ చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, చాలా బాగుంటుంది. అండ్ సేమ్ ప్రైస్లోనే, అది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్లోనే అనమాట.
డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో one thousand two ninety nine rupees కి.
Okay,
నెక్స్ట్ ఐటమ్ అండి నెట్ లో, కానీ నెట్ అయినా కూడా చాలా వెయిట్ లెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది వరకు మనం చూపి చూసిన డిజైనే కదా అనుకుంటున్నారేమో, బట్ ఇది చాలా మంది ఇష్టపడే డిజైన్. సో అందుకని మళ్ళీ రీస్టాక్ చేయడం అనేది జరిగింది. సో చూస్తున్నాం కదా స్కై బ్లూ, నేను ఎప్పుడు చెప్తాను నా favourite colour sky blue.
ఓకే, అవును,
So sky blue కి నావీ బ్లూ కలర్ లో పార్ట్ మొత్తం వస్తుంది. అలాగే ఇది మొత్తం కూడా మిర్రర్ వర్క్ తో హైలైట్ అయిపోతుంది.
చాలా హెవీ మిర్రర్ వర్క్.
అండ్ మీకు మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ ఇదివరకు మీద ఇంకా బాగుంటుందండి, చాలా గ్రాండ్ గా ఇస్తాడు. వర్క్స్ అనేది కామన్ గా మారుతూ ఉంటాయి కాబట్టి చాలా రిచ్ గా బాగుంటుంది.
Okay,
అండ్ కింద బోర్డర్ కూడా మనకి బొటిక్ స్టైల్లో మళ్ళీ నావీ బ్లూ తో హైలైట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో స్కై బ్లూ కి నావీ బ్లూ అనేది చాలా రిచ్ లుక్ లో కనిపిస్తుంది.
ఓకే, సో చాలా హైలైట్ గా ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా మీకు వచ్చేసరికి ఇన్నర్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి పైన నెక్ దాకా వస్తుంది కదా డ్రెస్ బ్యారప్ అనేది.
అవును, నెక్ వరకు వస్తుంది.
అవును. సో దీనికి మనకి బాటమ్ అలానే మనకి దుప్పటా.
దీనికి వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది, అలాగే నెట్ దుపట్టా విత్ బోర్డర్ వచ్చేస్తుంది మనకి, కాంబినేషన్ కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఓకే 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 తప్పకుండా. సో వీటిలో మనకి కలర్ చార్ట్కి వెళ్దాం.
అండ్ దీంట్లో వచ్చేసేసి మనకి పీచ్ విత్ మెరూన్ కలర్ వస్తుంది.
ఓకే,
అలాగే పిస్తా గ్రీన్, ఐస్ క్రీమ్ కలర్స్ అంటాం కదా, సో అలా ఐస్ క్రీమ్ కలర్స్ లో మనకి పిస్తా గ్రీన్ కి మ్యాంగో గ్రీన్ combination.
అవును, కొంచెం dark Light two shades అనమాట.
so ఉగాదికి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అవును,
అండ్ ఈ ఫ్రాక్ వచ్చి కేవలం one thousand two ninety nine rupees,
two ninety nine. Three colours కూడా ఒకసారి అయితే లుక్ వేసేద్దామండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇంత heavy work ఉన్నా కూడా మీకు వెయిట్ లెస్ గానే ఉంటుంది అనమాట. Twelve double nine rupees. And size వచ్చేసరికి double X L size.
double X L size.
Next beautiful design.
So dark mango green. So పైన చూస్తే మాత్రం చాలా హైలైట్ గా ఉంటుంది. బొటిక్ స్టైల్లో మనకి సిల్వర్ థ్రెడ్ వర్క్ అనేది ముద్దగా వచ్చేసింది, జ్యువెలరీ లేకుండా.
అంటే ఇంకా జ్యువెలరీ అవసరం లేకుండా.
అండ్ ఇది మగ్గం వర్క్ స్టైల్లో వస్తుంది అనమాట మనకి.
Okay okay, silver జనమరి జ్యువెలరీ స్టైల్ అయితే ఉంది,
అండ్ మనకి మళ్ళీ కుందన్స్తో చక్కగా హైలైట్ అయిపోతుంది.
చాలా బాగుంది.
అండ్ మనకి ఇక్కడ చిన్న చిన్న బుటీస్తో డ్రెస్ మొత్తం కూడా హైలైట్ అయిపోతుంది.
ఓకే
మనకి హ్యాండ్స్ వచ్చేసి చక్కగా ready to wear elbow hands.
Okay,
అలాగే అవుట్ఫిట్ కోసం బెల్ట్ కూడా వచ్చేస్తుంది. సో బెల్ట్ అనేది కామన్ గా మనకి కావాలంటే యూస్ చేసుకోవచ్చు. అండ్ కింద బోర్డర్ వచ్చేసేసి గ్రీన్ కలర్ లో silver Antique border, so పట్టు స్టైల్లో వస్తుంది.
ఓ పట్టు style. okay,
సో డబుల్ XL లో చాలా రేర్ గా దొరుకుతున్న ఐటమ్ ఇప్పుడు georgette with boutique, georgette లో మనకి బొటిక్ స్టైల్ అన్నమాట.
అంటే మనకి double boutique. Yes, జార్జెట్ స్టైల్లో మొత్తం మనకి పంచదార స్టోన్ వర్క్, అలానే మనకి కింద బార్డర్ కూడా పట్టు బార్డర్ వచ్చేసింది. పైన అంతా కూడా చాలా హైలైట్గా ఉంది. మాధవి గారు, యాక్చువల్గా లాస్ట్ టైం మనము కిడ్స్ మదర్ అని చెప్పి చెప్పాం, గుర్తుందా మీకు?
అండ్ బ్యాక్ ఫిట్టింగ్ కి రోప్స్ కూడా వచ్చేసింది. అవును అవును చెప్పారు.
అండ్ కిడ్స్ కూడా పెట్టండి అని చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్లోనే, కిడ్స్ వేర్ కూడా చెయ్యండి, కిడ్స్ వేర్ ఉందంటున్నారు కదా అని చెప్పి.
కిడ్స్ వేర్ వచ్చేసేసరికి మనం షాప్ అయితే ఇద్దాము, కాకపోతే dresses చూపించడం అనేది మనకి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే అవి సైజెస్ ఉంటాయి, పిల్లలు వస్తేనే దాని సైజ్ పర్ఫెక్ట్ గా ఇవ్వగలుగుతాం కాబట్టి షాప్ ని చూపిద్దాము.
అవును, ఓకే, అట్లీస్ట్ షాప్కి విజిట్ చేసిన వాళ్ళు కూడా అండ్ వెళ్ళి అక్కడ కొనుక్కోవచ్చు అనమాట కిడ్స్ అనేది.
ఆ చక్కగా తీసుకోవచ్చు.
అండ్ కిడ్స్ అడ్రస్ కూడా ఒకసారి.
ఇక్కడ చెప్పేస్తే మనం సేమ్ అలాగే చూసుకోవచ్చు.
ఓకే, తప్పకుండా.
అండ్ దీని దుపట్టా వచ్చేసేసి మనకి గ్రీన్ కలర్ లో వచ్చేసింది పట్టు స్టైల్లో.
పట్టు స్టైలు. సో ఇప్పుడు మనకి వీటిలో కలర్స్,
అండ్ దీంట్లో మనకి కలర్ చార్ట్ వచ్చేసేసి బ్లూ కలర్, అలాగే చెర్రీ రెడ్ కలర్.
వావ్, చాలా బాగున్నాయి కలర్స్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి. జార్జెట్ లో బొటిక్ స్టైల్ అనమాట మనకి
అసలు మీకు చూస్తే డబల్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చరికి మీకు ready to wear boutique hands అనమాట. ఇంత హెవీగా ఉన్న మనకి కాస్ట్
కేవలం one thousand two ninety nine rupees, twelve double nine.
twelve double nine రూపీస్లోనే అనమాట. ఓకే
ఇప్పుడు మనం చూస్తుంది ఇందాక సిల్వర్ యాంటిక్ లో బొటిక్ స్టైల్ చూసాం, ఇది గోల్డ్.
ఓకే, గోల్డా?
సో గోల్డ్ లో బొటిక్ స్టైల్ అనమాట. సో గోల్డ్ ఏంటంటే మార్నింగ్ హైలైట్ అవుతుంది, ఈవినింగ్ కూడా హైలైట్ గానే ఉంటుంది. సో దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అండ్ డిజైన్స్ కూడా మనకి బాగా మారుతూ ఉంటాయి అనమాట.
ఎస్,
సో చూస్తున్నాం కదా, దీనికి వచ్చేసరికి గోల్డ్ మిర్రర్స్ అలాగే గోల్డ్ కుందన్స్ తో హైలైట్ అవుతుంది డ్రెస్ అంతా.
హైలైట్ అవుతుంది. ఓకే
అలాగే మనకి ఇక్కడ హ్యాండ్స్ కూడా gold colour, gold colour పట్టు బొటిక్ బోర్డర్స్ తో హైలైట్ అవుతుంది.
okay ఓకే
సో మనం బోర్డర్ చూసుకుంటే కూడా గోల్డ్ హైలైట్ అనమాట, కంప్లీట్ గోల్డిష్ లో బాగా వస్తుంది.
ఓకే, అంటే మనకు వచ్చేసరికి గోల్డిష్లో మనకు వచ్చింది. ఇందాకంతా మనం సిల్వర్ షేడ్లో చూసామన్నమాట.
సిల్వర్ చూసాము. సో గోల్డ్ మీద మనకి రాణి పింక్, మహారాణి పింక్.
రాణి పింక్ షేడ్.
అండ్ దుపట్టా వచ్చేసేసి మనకి ఇలాగే మహారాణి పింక్ పట్టులో వచ్చేస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఆ కలర్స్ కూడా మనకి ఇలాగ రత్నావళి బ్లూ చూసావు కదా, ఎంత బేరప్ చేస్తే ఎంత లుక్ఫుల్ గా ఉందో.
ఓకే, సో క్యాటలాగ్ కూడా మీరు గమనించండి. అండ్ రత్నావళి బ్లూకి biscuit colour shade, gold shade అనమాట. అండ్ బ్యారప్ చేస్తే ఈ విధంగా ఉంటుంది మనకి దుప్పట్టా, అలానే మనకి ఫ్యాంట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ సిల్వర్ కూడా ఉంది.
అలాగే దీంట్లోనే సిల్వర్, సిల్వర్ మీద రెడ్, సిల్వర్ మీద బ్లూ.
ఓకే ఓకే
సో మొత్తం కూడా డిఫరెంట్ ఐటమ్ అన్నమాట. సో బొటిక్ స్టైల్లో మనకి ఇంత రిచ్ ఐటమ్ వచ్చేసి కేవలం one thousand two ninety nine rupees.
twelve double nine rupees మనకి సిల్వర్ అలానే మనకి అవైలబుల్గా ఉంది.
Gold and silver combinations లో మనకు వస్తుంది.
ఓకే ఓకే
సో చూస్తున్నావు కదా తులసి, the best piece అనమాట. సో మనం ఇలాంటి శారీ మోడల్ చూసాం కదా ఫస్ట్ లో అనుకుంటున్నారు, అది one thousand four ninety nine, but ఇది చూస్తే one thousand two ninety nine rupees. So మనకి work అనేది కొంచెం వేరియేషన్ వస్తుంది.
okay
సరే, ఇది కూడా మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా సిల్వర్ యాంటిక్ థ్రెడ్స్ తోను కుందన్స్ తోను హైలైట్ అయిపోతుంది. అండ్ మనకి ఫ్రిల్స్ మోడల్లో ఇలాగా చున్నీ కూడా వచ్చేస్తుంది శారీ మోడల్. అండ్ కింద చూస్తే దాదాపు మనకి ట్వెల్వ్ ఇంచెస్ బోర్డర్ చక్కగా ఈ షుగర్ చిప్స్ తో హైలైట్ అవుతుంది.
ఓకే అవును, మీకు లెంత్ కూడా ఉంది.
సో చాలా గ్రాండ్ గా ఉంటుంది, ఫుల్ ఫ్లేర్ ఉంటుంది అనమాట. So long frock double X L size లో మనకి చాలా బాగుంటుంది.
Okay,
అండ్ Colour చూస్తున్నారు కదా, ఇంక్ బ్లూ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది మనం వేసుకున్నప్పుడు.
super. Okay, అండ్ లాంగ్ లుకింగ్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. పీస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ ట్వెల్వ్ డబల్ నైన్లోనే అనమాట. సో దీంట్లో కలర్ చార్ట్
దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి మనకి చెరీ రెడ్ కూడా వస్తుంది.
చెర్రీ రెడ్ కలర్ అయితే ఉంది. సేమ్ అండి, మీకు వచ్చేసరికి మనకి సేమ్ ఇదే స్టైల్లో ఉంటుందన్నమాట. అండ్ మీకు టూ కలర్స్ కూడా గమనించండి, మనకి ట్వెల్వ్ డబల్ నైన్లోనే ఉంటుంది. సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది.
సో మన నెక్స్ట్ డ్రెస్ మోడల్ వచ్చేసేసి నైరా కట్. సో నైరా కట్ లో ఎంబోజ్ మోడల్ అనమాట, ఫుల్ highlight.
Emboss,
అంటే ఇలా రావటం వల్ల కొంచెం మనకి ఫిజిక్ ఉన్నా కూడా చాలా సన్నగా కనిపిస్తారు అనమాట, అంత బాగుంటుంది.
yes.
అండ్ మనకి సైడ్ రోప్స్ అవుట్ఫిట్ కూడా వస్తుంది చక్కగా.
Okay
వీటికి హ్యాంగింగ్స్ కూడా వచ్చేస్తే ఇలాగే జస్ట్ వన్ హ్యాంగింగ్ మీకు మోడల్ కి చూపిస్తున్నాను. సిల్వర్ యాంటిక్ హ్యాంగింగ్స్ అనేది రావడం జరుగుతుంది.
okay madam.
అండ్ మనకి బోర్డర్ వచ్చేసేసి half and half. So dress half and half లో మనకి బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది.
Half and half style.
సో ఈ కలర్ వచ్చేసేసి గ్రే కి బ్లాక్, ఎలిఫెంట్ గ్రే అనమాట. సో గ్రే కి లైట్ గ్రే కి ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్ లో both sides front back కూడా మనకి హైలైట్ జరుగుతుంది ఎంబోజ్ డిజైన్స్.
అవును, okay, Two sides.
సో దీనికి వచ్చి చున్నీ అండ్ నైరా కట్ అన్నప్పుడు ప్యాంట్ మనకి ఆల్మోస్ట్ ప్లాజో ఫ్లేర్ లో రావాలి కాబట్టి సో ఫుల్ ఫ్లేర్ ప్యాంట్ అనమాట.
అవును,
సో డబుల్ XL సైజ్ కాబట్టి మనకి ఇంత ఫుల్ ఫ్లేర్ ప్యాంట్ వస్తుంది.
Full flare.
And double XL ఈ నైరా కట్ మోడల్ వచ్చేసేసి కేవలం one thousand two ninety nine rupees మాత్రమే.
ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్లోనే మనకి నైరా ప్యాటర్న్ అనమాట.
Naira cut pattern.
చాలా హైలైట్గా ఉంది. అండ్ మీకు వచ్చేసరికి మనకి క్వాలిటీ కూడా హెవీగా ఉంటుందండి. మీకు వచ్చేసరికి ఫ్రిల్స్ కానీ మనకి క్రషింగ్ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా ఉంది, అది కూడా అయితే లుక్ వేద్దాము. చాలా అంటే చాలా హైట్గా కనిపిస్తారు.
సో ఆలివ్ గ్రీన్ కి mehndi green combination and tomato pink, pink కి magenta combination.
okay, and పైన చూస్తున్నారు కదా full work, tomato pink, magenta, super super colours.
So three colours కూడా చాలా హైలైట్ గా ఉంటాయి. అండ్ ప్రైస్ చూసుకుంటే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం one thousand two ninety nine rupees.
అవును, Next మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, ఓపెన్ చేస్తున్నాం అనమాట.
అసలు ఎంత బ్యూటిఫుల్ ప్యాటర్న్ అంటే చాలా మంది వైట్ కలర్ లో dresses కావాలి అంటున్నారు, అది కూడా వైట్ కలర్ లో కాంబినేషన్ అన్నమాట. సో వైట్ కలర్ లో డార్క్ మెరూన్ అంటే magenta, almost maroon magenta shade combination లో మనకి వైట్ లో ఫ్రాక్ అనేది రావటం జరుగుతుంది. సో ఫస్ట్ దీని యోక్ పార్ట్ చూసేద్దాం మనము.
ఓకే,
సో యోక్ పార్ట్ చూస్తే కనుక మొత్తం గోల్డ్ థ్రెడ్, గోల్డ్ కుందన్స్ తో మనకి నెక్ వర్క్ మొత్తం హైలైట్ అయిపోతుంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసేసి చున్నీ అటాచ్డ్ మోడల్.
చున్నీ అటాచ్.
సో మనకి ఫ్రిల్స్ మోడల్ లో చున్నీ అటాచ్ అయిపోయి ఉంటుంది,
అండ్ మీకు దుపట్టా కూడా అటాచ్ అయ్యి వచ్చేస్తుంది అనమాట.
అటాచ్ అయ్యి వస్తుంది. And very special ready to wear, మనకి హ్యాండ్స్ కూడా దీనికే వచ్చేస్తుంది.
ఓకే, చాలా స్పెషల్.
అండ్ కలర్ చూస్తే మాత్రం వైట్ కలర్ కాంబినేషన్ లో చూస్తున్నారు కదా, నేను పైకి తీస్తాను, స్లోగా చూడండి. ఎంబోస్ మోడల్ లో చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును.
అంటే పట్టు బోర్డర్స్ అన్ని ఉంటూనే ఉన్నాయి అనుకునే వాళ్ళకి ఇలా థ్రెడింగ్ బోర్డర్ అనమాట. గ్రాండ్ గా మనకి ఇలా థ్రెడింగ్ బోర్డర్ డబుల్ XL లో చాలా బాగుంటుంది అనమాట.
ఓకే,
సో ఈ వైట్ కాంబినేషన్ లో ఇంకొక కలర్ చార్ట్ కూడా ఉంది,
అండ్ బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉందండి. మొత్తం కూడా మనకి జెరీ వర్క్ అయితే వస్తుందన్నమాట. మీకు టాప్ టు బాటమ్ గమనించుకోండి. అండ్ ఇంత heavy work మనకు వచ్చేసరికి అది కూడా డబుల్ XL సైజ్లో చాలా reasonable price, only twelve double nine rupees మాత్రమే. అండ్ సెకండ్ కలర్ కూడా గమనిస్తున్నారు కదా, white and blue.
white and blue, white and రత్నావళి blue combination.
అవును.
So dark chart వస్తుంది, పట్టు కలర్ కాబట్టి పట్టు కలర్స్ లాగా వస్తాయి.
అండ్ పైన
And chunni attached model with three fourth hands, double X L కేవలం one thousand two ninety nine.
అవును, ready to wear and long looking కూడా ఒకసారి చూసేసేయండి.
బట్ not least అండి, మన మోక్ష ట్రెండీస్ నుంచి very very special item shararas అనమాట. డబుల్ XL లో షరారా చూస్తున్నారు కదా, కలర్ చూస్తే ఎల్లో కలర్, మెంతి ఎల్లో కలర్, అందరికి బాగా ఇష్టమైన కలర్.
ఓకే.
Not only festivals అండి, మనకి హల్దీ ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి అన్నిటికీ కూడా ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్న ట్రెండీ కలర్. సో మనకి ఒక పార్ట్ మొత్తం కూడా మిర్రర్స్, కుందన్స్ వర్క్ తో హైలైట్ అయిపోతుంది.
Okay okay
అలాగే బోర్డర్ కూడా చాలా రిచ్ హైలైట్ లో ఉంటుంది. అలాగే మనకి ఈ షరారా నైరా కట్ మోడల్ అండి. సో Naira cut అవటం వల్ల మనకి సైడ్ కూడా కంప్లీట్ హైలైట్ వచ్చేస్తుంది.
okay. అండ్ సైడ్ మొత్తం కూడా మనకి mirror work style, kundans.
mirror work తో ప్లస్ కుందన్స్ రెండింటితోనూ హైలైట్ అవటం వల్ల చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
Okay, ఇది మనకి ఓన్లీ టాప్ చూపిస్తున్నాం ప్రెసెంట్.
టాప్ చూపిస్తున్నాను. అండ్ ప్యాంట్ చూస్తున్నావు కదా, ఇలా ఫుల్ ఫ్లేర్ లో వస్తుంది.
ఓకే, Full flare, Baba super.
So full flare half and half, మనకి హాఫ్ పైన ఏదైతే కనబడుతుందో అది ప్లెయిన్ లో వచ్చేసి కింద కనిపించే పార్ట్ మొత్తం కూడా క్రషీలో వచ్చేస్తుంది.
ఓకే,
సో క్రష్ లో రావటం వల్ల ఏంటి అంటే డ్రెస్ ఇంకా మరింత లుక్ఫుల్ గా కనిపిస్తుంది.
క్రషీలో వస్తుంది.
అలాగే మనకి చున్నీ, హ్యాండ్స్ హ్యాంగింగ్స్ యాజ్ యూజువల్ వచ్చేస్తుంది.
Okay
అండ్ దీంట్లో కూడా వెరీ స్పెషల్ కలర్ చార్ట్ ఉంది, వైన్ కలర్, అలాగే baby pink colour.
okay okay. Wow, super colours,
So బేబీకి పింక్ కానీ, ఎల్లో కానీ, వైన్ కానీ అన్ని కూడా హైలైట్ కలర్స్ అండి.
అన్నీ హైలైట్ కలరే. సో ఇంతకు మనకి ప్రైస్ చెప్పలేదు.
చాలా బాగుంటుంది. ప్రైస్ చెప్పాను కదా, సేమ్ ప్రైస్ అండి. అంటే మనం ఎప్పుడు ఏదో ఒకటి స్పెషల్ రివీల్ చేస్తాం కాబట్టి ఇవాళ ఇదే స్పెషల్ అనుకోండి. కేవలం one thousand two ninety nine rupees మాత్రమే.
ఓకే
ఇప్పటిదాకా చూసారు కదా డబుల్ XL లో వెరీ వెరీ స్పెషల్ ఫ్రాక్స్, అలాగే మనకి Naira cuts, shararas, different different party wear item. So మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి పర్సనల్ గా. సో ఫెస్టివల్ టైం కాబట్టి దయచేసి ఎవరు షాప్ కి వచ్చి ఈ dresses తీసుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని రాగలరు. అలాగే మనకి కొరియర్ కావాలి అనుకునే వాళ్ళు ఫో ఫోన్ పే ద్వారా అమౌంట్ పంపించి మనకి స్క్రీన్ షాట్ మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్ కి పంపించి ఫోన్ పే ద్వారా నెంబర్ కి అమౌంట్ పంపించేస్తే మీకు వచ్చేసేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది.
okay
So keep smiling, bye bye.
okay madam.